Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన మటన్ గ్రేవీతో ఎగ్ పులుసు చూపిస్తున్నాను. ఈ గ్రేవీ అయితే ఇడ్లీలోకైనా దోశల్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎప్పుడు గ్రేవీ మిగిలిపోయినా కూడా ఇలాగే చేసుకుని తింటారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నా దగ్గర అయితే ఒక కప్పు వరకు మటన్ గ్రేవీ అనేది మిగిలిపోయింది. ఇందులో ముక్కలు ఏమి లేవు చూసారా, ఓన్లీ గ్రేవీ ఒక్కటే ఉంది. అందుకని ఎగ్ పులుసు చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి పెద్ద స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒకటి, తరిగిన పచ్చిమిర్చి ఒక 2 వేసుకుని ఈ ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన టమాటా ఒకటి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని ఒక పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ టమాటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా టమాటా ముక్కలు అనేవి సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి గరం మసాలాలు కానీ ధనియాల పొడి కానీ ఏమి వేసుకోవద్దు. ఆల్రెడీ మటన్ గ్రేవీలో మసాలాలు అనేవి ఉంటాయి కదండి, అదే సరిపోతుంది. ఈ గ్రేవీ అనేది మైల్డ్ టేస్ట్తో ఉంటేనే చాలా బాగుంటుంది. వేసుకుని ఇదంతా కూడా కలుపుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఈ గ్రేవీకి సరిపడంతా వేసుకున్నాను, మీరు అబ్జర్వ్ చేయండి. టమాటాలైనా ఉల్లిపాయలైనా అలాగే ఉప్పు కారం అన్నిటిని కూడా కొద్ది కొద్దిగానే వేసుకున్నాను. ఆ తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని ఒక గ్లాస్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేసుకున్న తర్వాత దీన్ని ఒక 2-3 నిమిషాల పాటు ఈ వాటర్ని ఇలా మరిగించుకోవాలి. ఇలా ఒక 3-4 నిమిషాల పాటు మరిగిన తర్వాత నా దగ్గర అయితే చూసారు ఒక కప్పు వరకు మటన్ గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ వేసుకుంటున్నాను. మటన్ గ్రేవీ అనే కాదు, మీ దగ్గర చికెన్ గ్రేవీ మిగిలినా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది అది కూడా. అలాగే ఇంకా ఇది ఓన్లీ ఇడ్లీ దోశలోకే బాగుంటుంది. ఇంకా అన్నంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నాను. అలా చేసుకున్నా కూడా మసాలా గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గ్రేవీ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక రెండు రెండు నిమిషాల లోపల ఈ విధంగా మరగడం స్టార్ట్ అవుతుంది ఇది. ఇలా మరిగేటప్పుడు ఇప్పుడు ఇందులోకి ఒక 4 ఎగ్స్ని బ్రేక్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా ఒక 4 ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వదిలేసేయండి, దాన్ని కదపకండి. ఒక నిమిషం పాటు ఇలా వదిలేసారనుకోండి కొంచెం గట్టి పడుతుందనమాట. సో ఈ విధంగా 1 మినిట్ తర్వాత ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకోవడం వల్ల ఎగ్ డ్రాప్ కర్రీ లాగా వస్తుందండి, అంటే చిన్న చిన్న ముక్కల్లాగా వస్తుంది. ఆ ఎగ్ అనేది గ్రేవీలో మిక్స్ అయిపోయి ఆ గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇంకా కొంచెం గట్టిపడి ఉంటుంది. గ్రేవీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత చూడండి, గ్రేవీ కూడా మరీ గట్టిగా ఉండకూడదు, ఈ విధంగా పులుసు కర్రీలాగా ఉండాలి. అప్పుడే ఇడ్లీలైనా దోశలోకైనా ముంచుకొని తినడానికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా పులుసు పులుసులాగా ఉన్నప్పుడే లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుని ఇప్పుడు ఇడ్లీలోకైనా దోశల్లోకైనా సర్వ్ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే దోశల్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి, సూపర్గా ఉంది. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చిందనమాట. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.